అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు ముందుగా డేట్ చూసుకుంటే జనవరి 25, 2026. ఈరోజు ఆదివారం, సాధారణ సెలవు. రేపు కూడా సెలవు అండి. రేపు రిపబ్లిక్ డే సందర్భంగా మార్కెట్ యార్డ్ సెలవు. మళ్ళీ మంగళవారం 27వ తారీఖు మంగళవారం యార్డ్ ఉంది. టాపిక్లోకి వెళ్తే చాలామంది రైతు సోదరులు కూడా ఏమంటే తేజ గురించి చెప్పారు, కొంచెం రోమి 26 ఆర్మూరు గురించి, సీడ్ రకాల గురించి మాకు నేను వివరించలేదు. సీడ్ రకాల పరిస్థితి ఏందండి, ఇది కూడా తేజాలాగా తగ్గే అవకాశాలు ఉన్నాయా, లేదంటే పెరిగే అవకాశాలు ఉన్నాయా, అంటే ఏంటి పరిస్థితి కొంచెం మీ వీడియో ద్వారా తెలియజేయమని చెప్పేసి వాళ్ళు అడగటం, వాళ్ళు కూడా నేను కొంత వాళ్ళ దగ్గర నుంచి సమాచారం సేకరించి అసలు అని చెప్పేసి కొంత ఎగుమతి వ్యాపారస్తులను కూడా కలిసి నేను అడగటం, సీడ్ రకాలు కానీ, బ్యాడిగి రకాల పరిస్థితులు కానీ, నాటు రకాలు కానీ ఇవి మార్కెట్లో ముందు ముందు రోజులు ఎలా ఉండబోతున్నాయి, ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయా, ఏంటి పరిస్థితులు అనేది అడిగితే వ్యాపారస్తులు కూడా సంప్రదించి నేను గ్యాదర్ చేసిన సమాచారాన్ని మీకు రైతులు తెలియజేస్తాను. ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. టాపిక్లోకి వెళ్ళే ముందు రైతు సోదరులకి రిక్వెస్ట్ అనుకోండి, మీకోసం నేను కూడా ఎంతో విధిగా సమాచారాన్ని సేకరించి మీకు తెలియజేస్తాను. లైక్ చేయటం మర్చిపోవద్దండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, నలుగురు షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న రైతు సోదరులు, పాత రైతు సోదరులు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి అనేది వెళ్ళిపోదాం. నేను తేజ గురించి చెప్పాం. తేజ కూడా ఏం పర్లేదండి, మార్కెట్ అనేది మూమెంటు అర్థమైపోద్ది మనకి. ఇంకా అసలు విషయానికి అటు నా సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు, నాటు రకాలు మార్కెట్ అట్లా మంగళవారం బుధవారం నుంచి కూడా బుధవారం అట్లా 25,000 మీద అయిపోయింది. ఇంకా ఏంటనేది నేను వ్యాపారస్తుల్ని సంప్రదించినప్పుడు వాళ్ళు చెప్పిన విధానం చూస్తే టోటల్గా మనకి సర్వే తగ్గిందండి. సర్వేలో ఆ పంట చూస్తే ఈ సీడ్ రకాలు కానీ, బ్యాడిగి రకాలు కానీ, నాటు రకాలు కానీ కొద్దో గొప్ప పంట మాత్రమే వేశారు. ఇవి మార్కెట్లో మంచి డిమాండ్గా అయితే నడుస్తున్నాయి. సరే, రాబోయే రోజుల్లో ఏమన్నా సరుకులు వీటికి సంబంధించి పెరిగే అవకాశం ఉందంటే అది కూడా ఏం కనపడతలా. టోటల్గా చూస్తే ఇవి షార్టేజీ, విస్తీర్ణ షార్టేజీ, పంట తక్కువ, దిగుబడి కూడా తక్కువ. కాబట్టి ఇప్పుడున్న పొజిషన్ బట్టి ముందు ముందు రోజుల్లో మంచి డిమాండ్ అయితే వస్తుందండి. కొంతమంది రైతులు కూడా అడిగారు, రేపు 26, 27 తర్వాత సరుకులు పెరిగితే తగ్గిద్దని.
సీడు రకాలకు కానీ, బ్యాడిగి రకాలకు కానీ, నాటు రకాలకు కానీ మంచి డిమాండ్ అయితే ఉంటుందండి. తగ్గే అవకాశాలే లేదు. ఎందుకంటే టోటల్గా ఇప్పుడు వచ్చే సీజన్ చూసుకుంటే సీడు రకాలకు అనేది చూసుకుంటే మంచి పచ్చళ్ళ టైం అండి. మన డొమెస్టిక్గా మన దేశానికి కాకుండా ఇతర దేశాలకు కూడా పచ్చళ్ళ ఎక్స్పోర్ట్ కానీ, కారం కానీ, ఈ DD 341 number 5 ఈ రకాలు, ఇతరత్ర రకాలు మంచి డిమాండ్ దిశలో నడుస్తున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఈ బ్యాడిగి రకాలకు కానీ, నాటు రకాలకు కానీ, సీడ్ రకాలకు కానీ రైతులకి డబ్బే డబ్బు. ఒక విధంగా నేను సింపుల్గా చెబుతున్నానండి. అంటే మంచి ధరలు ఉంటాయి, ధరలు క్వాలిటీలు ఉంటే క్వాలిటీ తగ్గ ధరలు ఉంటాయి, అంతంత మాత్రమే. కాబట్టి వ్యాపారస్తులైతే ఈ రకాలకు ఉన్న క్రేజీ మాత్రం తగ్గదు ఎట్టి పరిస్థితుల్లో. ఇప్పుడున్న పరిస్థితుల ప్రభావాన్ని బట్టి మేము చెబుతున్నాం. ఎందుకంటే అటు కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా మొత్తం కూడా ఇవాళ ఎక్స్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎక్స్పోర్టర్స్ మన దేశానికి కాకుండా ఇతర దేశాలకు కూడా పంపించేవాళ్ళు, మసాలా కంపెనీలు కావచ్చు, ఇటు పచ్చళ్ళ కారం సాస్ కంపెనీలు అన్నీ కూడా ఈ సీడ్ రకాల మీద బేసిక్కే ఉన్నాయండి. ఇవాటికి కూడా market step by step, step by step పెరుగుకుంటూ వస్తుంది, కానీ దానికి ఉన్న క్రేజీ తగ్గల. ఇవాళ సీడ్ రకాలు గుంటూరు మార్కెట్ యార్డ్లో అంత క్రేజీగా ఉన్నాయి. నాకు నిన్న మొన్న కూడా కర్నూలు వైపు రైతులు కూడా చాలామంది ఫోన్ చేశారు, ఏమంటే డీడీ మార్కెట్ పెరిగిద్దా అని. ప్రకాశం వైపు రైతులు కూడా 341 మార్కెట్ పరిస్థితి ఏంది, నెంబర్ 5 పరిస్థితి ఏంది అని. ఏది ఏమైనా టోటల్గా చూసుకుంటే ఈ సంవత్సరం సీడు మిర్చి రకాలు కానీ, నాటు మిర్చి రకాలకు సంబంధించి కానీ, బ్యాడిగి మిర్చి రకాలకు సంబంధించి కానీ దుమ్ము రేపిద్దండి మార్కెట్. ఎందుకంటే అది ఎంతనే పెరిగినాయి, తగ్గే సూచనలు అయితే లేవండి, ఎంతనే పెరిగినాయి కానీ మార్కెట్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది అని వ్యాపారస్తుల నోటి మాట చెప్పడం జరిగింది. రైతులకు డబ్బే డబ్బు, మంచి డిమాండ్ ఉంటుంది, తగ్గదు మార్కెట్టు, దానికి ఉన్న క్రేజీ అది అని చెప్పడం జరిగింది. కొంత బ్యాడిగి రకాలు కూడా మనకి అటు కర్ణాటక నుంచి ఒక 20-30% వచ్చే బ్యాడిగి రకాలు కూడా ఈ సంవత్సరం ఆ పంట కూడా తేలిపోయింది. అందుకని బ్యాడిగి రకాలకు కూడా ఇవాళ కూడా మార్కెట్టు బ్యాడిగి రకాలు కూడా మంచి డిమాండ్ దిశ వైపు ఒకటే అన్ని రకాలు, ఇటు డీడీ కావచ్చు, 341 కావచ్చు, నెంబర్ 5 కావచ్చు, బంగారం కావచ్చు, బుల్లెట్ కావచ్చు, 273 కావచ్చు, కుబేరా కావచ్చు, 334 కావచ్చు, సూపర్ 10 కావచ్చు, 355 బ్యాడిగి కావచ్చు, సింజెంటా బ్యాడిగి కావచ్చు, 2043 2043 కూడా మార్కెట్ పుంజుకుంది. టోటల్గా అస్సలకి విషయం చెప్పాలంటే ఈ నాటు రకాలు, బ్యాడిగి రకాలు, సీడ్ రకాలకి బ్రహ్మాండంగా ఉంటుందండి. ఈ సంవత్సరం 2026 సంవత్సరం అదృష్టకాలం అని చెప్పుకోవచ్చు. కాకపోతే కొంత కాస్త కూస్త డబ్బుండి రైతు సోదరులకి, రైతుకి అన్ని అవకాశాలుండి, పొలం ఉండి, డబ్బుండి చూస్తే కొంత కలిసి రాలి ఈ సంవత్సరం. డబ్బు లేక కౌలుకు తీసుకొని కొద్దిగా గొప్ప అప్పు తెచ్చిన వాళ్ళకైతే బ్రహ్మాండంగా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే కొంతమంది రైతుల నోటి మాట ఇది, నాకు ఆ పెట్టుబడి పెట్టడానికి ఉండి పొలం ఉండి అన్నీ ఉంటే కొద్దిగా దిగుబడి తగ్గిపోయింది, సరిగా వ్యవసాయ పరంగా ఈ సంవత్సరం కలిసి రాలేదని కొంతమంది అంటే, కొద్ది గొప్ప ఎకరం వేసామండి ఈ సంవత్సరం 2 ఎకరాలు వేసాం, అప్పు తెచ్చి పెట్టాం అనేది కొంతమంది రైతులు, కొంతమంది కౌలుకు తీసుకున్న రైతులు వాళ్ళకి కొద్దిగా గొప్ప కలిసి వచ్చింది. టోటల్గా సరే దిగుబడి పొజిషన్ ఏంటి అనేది నేను కనుక్కుంటే అటు 50 నుంచి 60% ఆరుమూరు తేజాలున్నా మిగతా 30 నుంచి 40% సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు, నాటు రకాలు. ఈ దీంట్లో కూడా దిగుబడి తగ్గింది, కొంత వైరస్ ప్రభావం బాగుంది, నల్లి అవన్నీ కొద్ది గొప్ప రైతులు కూడా పెట్టుబడి పెట్టి, ఎందుకంటే మార్కెట్ బాగుంది కాబట్టి పెట్టుబడి పెట్టి ప్రయత్నం చేస్తున్నారు, దాని ప్రయత్న ఫలితం వస్తుంది సీడ్ రకాలు కానీ బ్యాడ్ రకాలు కానీ నాటు రకాలకి. కాకపోతే దిగుబడి 10 నుంచి 15 వేలు లోపే అని చెప్పి అన్నారండి. అందుకని వ్యాపారస్తులు కూడా నిన్న ఇట్లా అంటే అందుకనేనండి వీటికి ఉన్న క్రేజీ తగ్గదు. మార్కెట్లో 2023 సంవత్సరంలో సీడ్ రకాలకు కానీ బ్యాడిగి రకాలు, నాటు రకాల మార్కెట్ ఎలాగుందో ఈ సంవత్సరం ఈ రకాలకి మంచి డిమాండ్ దిశలో నడుస్తుందండి. ఇటే కాదు, ఇతర కంట్రీస్కి కూడా ఈ సీడ్ రకాల కారం అనేది వాళ్ళకు కూడా ఇవాళ మన ఈ సీడ్ రకాలకు వీటికి మంచి డిమాండ్ ఉందండి. అందుకాబోలు అమెరికా నుంచి వచ్చి అటు కృష్ణా జిల్లా వైపు అమెరికా దేశం మన వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు ఇక్కడి నుంచి కొంత వాళ్ళు రైతుల దగ్గరికి వచ్చేసి నాణ్యమైన పంట ఈ మందులు కొట్టండి, మేము ఎగస్ట్రా ధరలు తీసుకుంటామని కొంత తెలంగాణ వైపు భద్రాచలం వైపు కూడా ఏవిటి ఆస్ట్రేలియా కంపెనీ వాళ్ళు, ఆస్ట్రేలియా వాళ్ళు కూడా పురుగు మందుల శాతం కానీ ఇవన్నీ కానీ తగ్గించి వాళ్ళు కూడా నాణ్యమైన పంట పండించండి, మీకు అధిక ధరల్లో మేము కొనుగోలు చేస్తాం, ఈ మందులు కొట్టండి, ఈ వాడండి అని చెప్పేసి అన్నారంటే మన దేశంలో కాకుండా ఇతర దేశాలకు కూడా 40% 40% ఎక్స్పోర్టు ఏదైనా జరుగుతుందంటే మన ఇండియా లెవెల్లో ఆంధ్రప్రదేశ్లో రైతులకి అంత గౌరవం ఉంది.
అంత నాణ్యమైన పంట పండిస్తారు మన ఆంధ్రప్రదేశ్ రైతులు. అంత క్రేజీ ఉంది ఈ దేశాల్లో కూడా, మన ఇండియా లెవెల్లో ఆంధ్రప్రదేశ్కి. అందుకనే గుంటూరు మార్కెట్ అనేది ఇండియా లెవెల్లో, వరల్డ్ లెవెల్లో, ఇంటర్నేషనల్ మార్కెట్ అనేది పిలువబడే మార్కెట్ ఒక్క మన గుంటూరు మార్కెటేనండి. ఏది ఏమైనా మనం ఎంత చెప్పుకున్నా నేను ఈ నాటు రకాలు, సీడు రకాలు, బ్యాడిగి రకాలకి మాత్రం డిమాండు. వీటి క్రేజీ తగ్గదు, మార్కెట్ తగ్గే అవకాశం లేదు. కొంతమంది వ్యాపారస్తులు కూడా సర్వే లైన్కి వెళ్ళారు. లైన్కి వెళ్ళి మొత్తం ఎంత పంట ఇస్తున్నాం పెట్టుబడి పెట్టి వాళ్ళు కూడా రైతులకి వెళ్తే అంతంత మాత్రమే పంట అని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా 26 అనేది రైతులకి డబ్బే డబ్బు ఈ రకాల వాళ్ళకి. అటు తేజాలకు కూడా ఉంది, తేజాలకేం కాదు, తేజ మూమెంట్ కూడా బాగానే వస్తుంది, బాగానే ఉంటుంది, పక్కాగా గ్యారంటీ ఇది. ఇదండి టాపిక్. మరొక టాపిక్ రేపు మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.